హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Mee Bhavana. ఈరోజు మేము ఒక ప్లేస్కి వెళ్తున్నామండి.
ఎందుకు లక్కీ షూ దులుపుకుంటున్నావు?
ఊరు వెళ్తున్నానుగా.
ఎక్కడికి వెళ్తున్నావు?
మద్ది దగ్గరికి.
ఇది చూసి చెప్పు.
మద్ది దగ్గరికి.
మద్ది దగ్గర ఏ దేవుడు ఉండేది?
ఆంజనేయ స్వామి.
మీకు అర్థమైపోయే ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నామో. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఆ టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ ఎక్కడో మీకు తెలిసే ఉంటుంది. ఏలూరు టు జంగారెడ్డిగూడెం రోడ్లో ఆల్మోస్ట్ జంగారెడ్డిగూడెం దగ్గరలోకి వెళ్ళిపోవాలి. మీకు ఎవరికైనా టెంపుల్ గురించి తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. నేను దసరా రోజు షూట్ చేసిన వీడియో కూడా ఈ వీడియోలోనే పెడతానండి. ఎందుకంటే అంత లెంతీగా తీయలేదు దసరా రోజు, అందుకనే. వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి, లాస్ట్ వరకు మొత్తం చూడండి. నా తిప్పలు. అసలు క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో. మేము ట్యూస్డే వెళ్ళాము, అందుకే చాలామంది ఉన్నారు. ఎక్కువ 108 ప్రదక్షిణాలు చేస్తారు, అందుకే చాలామంది ఉన్నారు. ఎవరైనా మొక్కుబడులు చెల్లించుకోవాలి అనుకుంటే ట్యూస్డే మాత్రం అసలు రాకూడదు, అసలు ఖాళీ ఉండదు. ఇంకా మేము లోపలికి వెళ్ళాక టికెట్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది. నేను దగ్గరైనా సరే ఆల్మోస్ట్ వెళ్ళి ఒక 5-6 ఇయర్స్ అయిపోద్ది. మళ్ళీ ఇదే వెళ్ళడం. భవానీలతోటి అసలు చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. That Dasara holidays ఏమో అసలు ఖాళీ లేదు. ఇంకా మేము దర్శనం చేసేసుకొని బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టేశాము. దర్శనం అయిపోయాక పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి, అక్కడ కూడా వెళ్ళాము. ఇది వచ్చేసరికి నక్షత్రవనం అంట. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క నక్షత్రం పేరు పెట్టి నాటారు. చాలా బాగుంది నీట్గా గార్డెన్. ద్వారకా తిరుమలలో కూడా చూసాను కానీ ఇంత దగ్గరగా చూడలేదు. డే టైం కన్నా ఈవినింగ్ టైం వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ పంట పొలాలేనండి, చాలా బాగుంటుంది గ్రీనరీ.
పాలు కూడా పొంగిస్తారా చిన్నమ్మ ఇక్కడ?
ఇక్కడ ఎందుకు పొంగించరు పాలు?
పొంగిస్తారా?
అక్కడ పక్కన గ్యాస్ పొయ్యిలు.
స్టవ్లు కూడా ఉంటాయి.
లోపలికి వెళ్తాం.
అయ్యో ఇక్కడ
ఆ, ఆ.
ఎక్కువ ఎక్కువ ఫస్ట్ అది కాకికే పాలు పొంగిస్తాం. సాయం పెట్టినప్పుడు అయితే పక్కన పెట్టుకుంది, అక్కడ పెట్టి పొంగించాం. ఇప్పుడు డబ్బులు
తులాభారాలు కూడా ఇస్తారా?
వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసేసుకున్నాము. వీడియో తీయొచ్చా లేదా అని లైట్గా కనిపించి కనిపించినట్టుగా తీశాను. అమ్మవార్లు అయితే డోర్ లాక్ పెట్టేశారు, అందుకే బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చేసాము. అసలు ఈ టెంపుల్ స్టోరీ ఏంటంటే ఆంజనేయ స్వామి మర్రి చెట్టు త్వరలో వెలిచారంట. నాకు ఇదే తెలుసు, ఎందుకంటే సగం సగమే తెలిసి మీకు అది చెప్పి కన్ఫ్యూజ్ చేసే కన్నా పూర్తిగా తెలుసుకొని చెప్పచ్చు కదా అని నేను అంత క్లారిటీగా ఏం చెప్పట్లేదు. ఇక్కడికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వస్తారండి. అంటే మూవీ యాక్టర్స్, డైరెక్టర్స్, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారంట. చాలా ఫేమస్ ఈ టెంపుల్. మా చెల్లిని వీడియో తీస్తుంటే తీయొద్దని నాకు చెప్తుంది, కానీ మనం ఎందుకు ఊరుకుంటాం, తీస్తాం కదా. పక్కనే అద్దాల మేడ ఉంటే అక్కడ కూడా వెళ్ళి చూసాము, కానీ లోపలికి ఎలవ్ లేదు, బయట నుంచే చూసి వచ్చాము. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి మొత్తం అలా ఒక రౌండ్ వేసాను అనమాట. అసలు టెంపుల్కి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం ఇదంతా పక్కన పెడితే నాకు మెయిన్ టాస్క్ మా జన్నుని క్రాంకీగా లేకుండా చూసుకోవడం. అసలు ఎంత ఏడిపించేసిందంటే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, నడవట్లేదు, ఎత్తుకొనే ఉండమంటుంది. అసలు చాలా ఏడిపించేసింది. భోజనాల దగ్గర మరీ ఇబ్బంది పెట్టేసింది అసలు. అంటే ఈ ఏజ్ పిల్లలు ఎవరైనా అంతేనా, మా జన్ను మాత్రమే అంతేనా నాకు అర్థం కాలేదు. మా లక్కీతో నేను ఇలాంటివి ఏమీ ఫేస్ చేయలేదు అసలు. చాలా కోఆపరేటివ్ కిడ్ మా లక్కీ. కానీ జన్నుతో బాబోయ్ అలా కాదు, ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే భయం వేస్తుంది నాకు. ఇంకా అక్కడ నుంచి ఇప్పుడు భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. భోజనాలు ఎవ్రీ ట్యూస్డే పెడతారంటండి ఇక్కడ. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. లోపలే టికెట్ తీసుకోవాలి, దర్శనం అయిపోయాక అక్కడే టికెట్ ఇస్తారు. అక్కడ నుంచి ఈ క్యూ లైన్స్లో వెళ్ళాలి. కానీ మేము కొంచెం ఫ్రంట్కి వెళ్ళాము, ఎందుకంటే చిన్నపిల్ల ఉంది కదా, ఏడిపించేస్తుంది క్యూ లైన్లో అంటే వాళ్ళు లోపలికి పంపించారు. సైడు పువ్వులు గార్డెన్ అంతా చాలా బాగుంది.
మనం బయటికి ఏ పని మీద వెళ్ళినా సరే, టెంపుల్కో వేరే పని, షాపింగ్ ఏదైనా సరే, పనంతా కంప్లీట్ అయిపోయాక చేయాల్సింది ఐస్ క్రీమ్ కొనుక్కోవడం. ఇక్కడ మేము అదే చేస్తున్నాము. మా చెల్లి మా లక్కీ సెలెక్ట్ చేస్తున్నారు ఏ ఐస్ క్రీమ్ కావాలో అని. మేము ముగ్గురం తీసుకుంటుంటే మా జన్ను ఊరుకుంటుందా, అది కూడా కావాలని ఇచ్చింది ఐస్ క్రీమ్ని. ఇంకా అందరం ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళాక వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాక నేను అక్కడ వన్ డే ఉండి మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి, పోతేపల్లి. ఇది దసరా రోజు తీసిన వీడియో. విజయదశమి రోజే కదండి, సాయిబాబా కూడా సమాధైన రోజు, అందుకని సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చాలా బాగుంటుంది టెంపుల్. చిన్నప్పటి నుంచి ఎవ్రీ థర్స్డే ఇక్కడికి వెళ్ళి భజనలు చేసి చాలా బాగుండేది. నాకు అవన్నీ గుర్తొచ్చాయి టెంపుల్ చూసి. సత్యసాయిబాబా భజన పాటలు అంటే ఒక వైబ్ ఇప్పటికీ తలుచుకుంటుంటే నాకు భలే అనిపిస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ సత్యసాయిబాబా డివోటీసేనండి. పెళ్ళి కాకముందు నేను కూడా. ఇంకా పెళ్ళి అయిపోయాక చాలా చేంజెస్ వస్తాయి కదా. మా జన్ను చూసారా వెళ్ళి ఎలా దండం పెట్టుకుంటుందో. ఇక్కడ మార్నింగే అభిషేకం అది కంప్లీట్ అయిపోయింది. నేను కొంచెం లేట్గా వెళ్ళాను, అందుకే అవేం షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసరికి సత్యసాయిబాబా సింహాసనం అనమాట. పుట్టపర్తి నుంచి తెప్పించారు. మీకు పుట్టపర్తి తెలిసే ఉంటుంది కదా, అనంతపూర్ డిస్టిక్. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా అమ్మవారిని నిలబెట్టారండి. నేను అక్కడికి కూడా వెళ్ళాను. అక్కడ దసరా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎంతైనా చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నాం కదా.
దుర్గమ్మ నీకు క్షీరాభిషేకం దుర్గమ్మ. క్షీరాభిషేకం, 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 పన్నీరభిషేకం, పన్నీరభిషేకం, పన్నీరభిషేకం. పంచదార తెచ్చవమ్మ దుర్గమ్మ నీకు చక్కెరాభిషేకమమ్మ దుర్గమ్మ.
పంచదార తెచ్చామమ్మ చక్కెర పంచదార తెచ్చామమ్మ దుర్గమ్మ, నీకు చక్కెర అభిషేకమమ్మ దుర్గమ్మ.
పన్నీర్ పంచదార తెచ్చవమ్మ దుర్గమ్మ నీకు చక్కెరాభిషేకమమ్మ దుర్గమ్మ.
పంచదార తెచ్చామమ్మ దుర్గమ్మ, నీకు చక్కెర అభిషేకమమ్మ దుర్గమ్మ.
ఆ చక్కెరాభిషేకం, చక్కెరాభిషేకం.
సో ఇదండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి చూస్తాను మ్యాక్సిమం. అండ్ నా నుంచి మీరు ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారో కూడా చెప్పండి. ఓకే అండి, thank you for watching.